శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ ప్రభు కీ జై. వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన ప్రియతమ నాయకులు సార్, నేను 30 సంవత్సరాలు కూడా నేను సార్కి నాకు చిన్న పరిచయాలు. మరి అట్లా అట్లా మనకి ఎప్పుడు ఏదైనా అవసరం ఉన్నా ఏం చేసినా స్పందించే వాళ్ళలో సారు మొదటివారు.
ఎవరికైనా అవసరం వచ్చినా, ఎవరికి ఏ కష్టాలు వచ్చినా సార్కు ఒక మాట చెప్తే దాన్ని విశ్లేషణ చేసి దాంట్లో నిజమెంత అని కొంచెం నిగ్గు తెచ్చి తప్పకుండా సహాయం చేసే విధంగా సహాయం చేయడానికి మొదటివాడిగా ఉంటాడు. జరుగుతూ ఉంది. అట్లా మందిరం కట్టడంలో కూడా నాకు 22 లక్షల రూపాయలు మనకి ఆ రోజుల్లో 2098-9లో 22 లక్షల రూపాయలు ఖర్చు అయితే 18 లక్షల రూపాయలు డొనేషన్ సేకరించే శక్తి బాబా నాకు ఇవ్వడం జరిగింది. దాంట్లో మొట్టమొదటి సుదర్శన్ రెడ్డి గారు స్పందించి ఆయన వంతుగా చేయడం, మన గురువు గారి శక్తి సాగగలిగారు. మన మందిరం నిర్వహిస్తాం, బాబా స్మరణ, బాబా చింతన తప్ప మనకి ప్రపంచం లేదు. రామాలయం కూడా అదే విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో చాలా ఆనందించారు. ఆ ప్రాజెక్టు కట్టిన విధానము, ఆ మెయింటెనెన్స్, ఆ మందిరానికి మామూలు విషయం కాదు. కాబట్టి మనం
దాన్ని ఆలోచన పెట్టుకొని మనమందరము కాలకృత్యాలు చేసిన తర్వాత భగవంతుని ప్రార్థిస్తాం. దాంట్లో భాగంగానే ఎడపల్లిలో సాయిబాబా టెంపుల్ ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో మన శర్మ గారు ఇప్పుడు అప్పుడు కాదు, 21 ఇయర్స్, 21 సంవత్సరం క్రితం ఇంత మంచి టెంపుల్ని అన్నప్రసాదము మనందరికీ ప్రే చేసుకోవటానికి ఆ భగవంతుడిని ప్రార్థిస్తే ఏమొస్తుంది, ఏమి కోరుకోవచ్చు, ఆ విధానం నేర్పినందుకు వారిని అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా బోధనలో కూడా రామాలయం టెంపుల్ కూడా ఆ విధంగానే డెవలప్ చేశారు. దాన్ని కూడా అక్కడ ఇన్కమ్ పెరగటానికి గుడి కొరకు ఎక్కడెవరికి అడగకుండా అక్కడ కొన్ని రూములు కట్టించి ఆ రూములు రెంట్తో కిరాయితో ఆ గుడి మెయింటైన్ చేసడానికి కూడా రూములు కట్టించారు. చాలా మంది చాలా తక్కువ ఉంటారు, డబ్బులున్నా ప్రవర్తన లేని వ్యక్తులు ఉంటారు, కనీసం ఆలోచన లేని వ్యక్తులు ఉంటారు. కాబట్టి దానికి అదేవిధంగా మన ఆడపిల్లలందరూ, నేను గతంలో మినిస్టర్ ఉన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి 10వ తరగతి వరకు, 10th వరకు మెరిట్లో వచ్చిన పిల్లల్ని, డిస్టిక్లో అందరి పిల్లల్ని సౌకర్యాలు ఉండాలా, టౌన్లో బోధనలో బాగాలేదని ఇక్కడ బిల్డింగ్ కట్టించినాం.